ఉదాహరణకి అక్కడ అశ్వాపేటలో 1500 2000 వస్తుంది ఒక చెట్టుకి. నేను ఇంకా 1000 చెప్తున్నా. అట్లా అది 6-7 సంవత్సరాలు 8 సంవత్సరాల చెట్టు ఆ విధంగా ఉంటుంది. ఇంకా తర్వాత ఇట్లా మంచిగా అయింది ఇట్లా చెట్టు. ఈ చెట్టు క్రమంలో ఫస్ట్ ఇక్కడ మన డ్రిప్ వేసుకొని మల్చింగ్ వేసుకొని మీలాగానే మిర్చి కాకుండా మునగేసారు. మిర్చికి కూడా లాభం ఉంది.
మునగ.
మిర్చి కంటే కూడా మార్కెట్లో మునక్కాయలకు డిమాండ్ ఉంది. తర్వాత కరివేపాకు ఉంది, తర్వాత అరటికి ఉంది, తర్వాత బొప్పాయికి ఉంది. అట్లాంటి పంటలు వేసుకోవాలి. మిర్చి అనేది అందరూ వేస్తున్నారు. కూరగాయలకు అట్లాంటివి వేసుకుంటే కొద్దిగా కిందకి కూరగాయలు అట్లాంటివి కాకుండా మీరు మునగ, కరివేపాకు అట్లాంటి పంటలు వేసుకుంటే మన బొప్పాయి, అరటి అట్లాంటి పంటలు వేసుకోవాలి. అరటి వేసారు చూసారా, అరటి వేస్తారు.
అవును
అరటి వేస్తే కూడా మంచి లాభాలు వస్తాయి. దానికి కూడా మేము ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎకరానికి అంటే హెక్టార్ 2.5 ఎకరాలకు 36,000 రూపాయలు నిన్ననే మేము 23 లక్షలు రైతులకు కొట్టినాం.
సార్.
మీ భూమి కూడా వేసుకోవచ్చు. హార్టికల్చర్ మిషన్లో ఆయిల్ పామ్కు సబ్సిడీ కాకుండా అరటి చెట్లకు కూడా మేము సబ్సిడీ అదనంగా అరటి వేసినందుకు అరటి బొప్పాయికి కూడా 33,000 నిన్న కొట్టినాం.
అదనంగా సబ్సిడీ ద్వారా డబ్బులు ఇస్తూ ఉన్నారు.
ఒక్కొక్కరికి 40,000 50,000 రైతు కాబట్టి వచ్చినాయి.
అవును
నిన్ననే PFMS ఆన్లైన్లో పంపించాము. 23 లక్షలు మీ అకౌంట్కి పడతాయి అరటి వేసిన వాళ్ళు.
ఇప్పుడుందా సార్?
తర్వాత పత్తి వేసిండు.
ఇప్పుడుందా సార్ ప్రజెంట్?
తర్వాత ఈ ఆయిల్ పామ్ చెట్లలో కూడా మీకు ఎదురు బొంగులు కానీ వేరే ఫారెస్ట్ కట్టలు మీకు దొరుకుతాయి.
అవును సార్, దొరుకుతాయి.
వీటిని మీరు పందిరి వేసుకొని కూడా దొండకాయలు, తర్వాత కాకరకాయలు వేసుకోవచ్చు. కాకరకాయలు కూడా పెద్ద కాకరకాయలు ఉంటాయి. జోనిపోయిన శ్రీనివాస్ అని కాకరేసి 1,00,000 రూపాయలు తీసిండు. దమ్మపేట పోయేటప్పుడు మన ముద్దులు కూడా అని ఉంటుంది. ముష్టిబండ రాకముందు ముష్టిబండ దాటి మందలపల్లి మధ్యలో ముద్దులు కూడా స్టేజ్ వస్తుంది. ముద్దులు కూడా స్టేజ్ ఎదురుగానే ఉంటుంది. ఆయన అన్ని ఎక్స్పోర్ట్ చేస్తాడు కాకరకాయలు చట్నీకి, తర్వాత వాటికి కూరకు కాకుండా అట్లా ఈ దొండకాయలు కూడా వేసుకుంటారు.
పోనీ అమ్మా.
తర్వాత ఈ అంతర పంట 7 సంవత్సరాల తర్వాత ఇవన్నీ అంతర పంటలు అవన్నీ చిన్నప్పుడు మొక్క కాత రాకముందు 4 సంవత్సరాల దాకా వేస్తే ఇవన్నీ ఇంకా మల్చింగ్ వేసి బొప్పాయి వేసిండు, వాటర్ మెలన్ వేసిండు, ఈ చుట్టూ క్యాజురీనా మొక్కలు వేసారు.
సార్.
ఇవన్నీ కాకుండా తర్వాత ఇది చాక్లెట్ తింటే మన చిన్నపిల్లలు చాక్లెట్, ఈ చాక్లెట్ కాయ ఇది కోకో అంటారు, ఇది కూడా వేసుకోవచ్చు.
అవును సార్. కోకో
ఆల్రెడీ అన్నపరెడ్డిపల్లి వేసారు, పాల్వంచలు వేసారు, అశ్రాపేట, దమ్మపేట, ములకలపల్లి క్రాప్ వస్తుంది. దీనికి సెంటర్ కూడా ఈ కోకో కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకుని ఆకు రాల్చిద్ది. దీనిలో లక్షణాలు ఏంటంటే ఆకు ఎక్కువ రాల్చిద్ది. ఒక టన్ను ఆకు వచ్చింది అనుకోండి, ఒక 2 యూరియా కట్టలు వేసినట్టు ఎండి ఆకు ఇట్లా ఆకు మొత్తం కుళ్ళిపోయి ఎరువులాగా మారిద్ది అనమాట.
ఆ ఎరువుగా మారి
ఈ ఆకు వల్ల మీకేం ఇబ్బంది లేదు, కలుపు రాదు, చెట్టు బాగుంటుంది. ఈ చెట్లు కలుసుకున్నాక వేయాలి 6 సంవత్సరాల తర్వాత. ఇది దీంట్లో మిరియాలు వేసుకోవచ్చు, ఒక్క వేసుకోవచ్చు, జాజికాయ, జాపత్రి చాలా ప్రయోగాలు చేస్తున్నారు.
ఫోన్ ఓవర్ హీట్ అయింది, ఫోటోలు రావట్లేదు.
మీరు కూడా ఏం చేయాలంటే యూట్యూబ్లో కానీ వాటిలో చూడాలి.
నేను చెప్తాను సార్.
మళ్ళీ అక్కడ యూట్యూబ్ బోర్డు నిజమా కాదైనా ఫీల్డ్కి పోవాలి. అక్కడ పోయి చూస్తే వాళ్ళు నిజంగా చేసిందా లేదా అనేది. ఇప్పుడు అరటికాయలు అయితే లాభం వస్తుంది, అది సక్సెస్ అయింది. మునక్కాయలు వచ్చింది, తర్వాత వాటర్ మిలన్ సక్సెస్ అయింది, బొప్పాయి సక్సెస్ అయింది, ఈ కోకో సక్సెస్ అయింది. నేను చెప్పినట్లు ఈ కాకరకాయలు కూడా, ఈ దొండకాయ కూడా సక్సెస్ అయింది. చాలామంది దొండ వేస్తారు అశ్రాపేట ఏరియాలో, దమ్మపేట కాకుండా అశ్రాపేట ఆసుపాక పందిర్లు వేసి దొండ వేస్తారు.
పందిర్లేసి.
చేసి బస్తాలు దొండకాయ రోజు వస్తుంది మార్కెట్కి, ఐడియా ఉందిగా.
అవును సార్,
ఇవాళ వస్తే మళ్ళీ రేపు ఎల్లుండి కోయచ్చు, రోజు రోజు.
ఫుల్ స్పీడ్ ఉంటాయి అవి.
తర్వాత ఈ టైంలో బెండకాయ వేసుకోవచ్చు, మీరు నీళ్ళు ఉన్నాయి కదా.
బెండ వేసుకోవచ్చు, నీ వాటర్ ఉంది కదా, బెండకాయకి ఎండాకాలం బాగా వస్తుంది. దీంట్లో నుంచి మీరు ఆదాయం ఎక్కువ తీయాలా. ఈ ఆయిల్ పామ్ వేసి నీళ్ళు పెట్టుకొని దానికోసం వెయిట్ చేయొద్దు. ఆ దిగుబడి వస్తుంది. దీన్ని పురుగులు వదులుకోవాలా, దీనికి బోరం లోపం రాకుండా చూసుకోవాలా, రోజు నీళ్ళు పెట్టాలా, ఎరువులు వేయాలా. ఇప్పుడు మనం ఎకరానికి ఒక 5 కేజీలు యూరియా, ఒక 5 కేజీలు డిఏపి, ఒక 4 కేజీలు పొటాష్ అని మీకు ఆల్రెడీ ఒక షీట్లో ఇచ్చాము.
అవును సార్.
షెడ్యూల్ నెలకు ఒకసారి డ్రిప్ ద్వారా వేయాలి. ఒక్కసారి నెలకు ఒకసారి డ్రిప్లోనే డ్రిప్ ఒక 1 అవర్ ఆడాక లేదంటే ఒక అర్ధ గంట ఆడిన తర్వాత ఇస్తే ఆ నీళ్ళల్లో అది కూడా కరగబెట్టుకుంది కాబట్టి ముందు వస్తుంది. దానివల్ల మీకు చాలా వరకు ఎరువులు అన్నీ కలిసి వస్తాయి. షెడ్యూల్ కూడా ఇచ్చాము మీకు, వాట్సాప్ కూడా పెట్టినాం చాలాసార్లు.
బాగుంది సార్.
ఎకరానికి ఏ యూరియా, డిఏపి, పొటాష్ ఏది ఎన్ని కేజీలు వాడాలని కూడా మనం చెప్పడం జరిగింది. కాబట్టి మరి మీరు మీ రైతులు మీరిద్దరే కాకుండా ఇంకా ఏరియా పెంచితే బాగుంటుంది మీకు.
అవును సార్.
ఆయిల్ ఫెడ్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను, ఈ అబ్లేషన్ టూల్ని దయచేసి రేపే బుక్ చేసి మళ్ళీ చెప్పిన మాటలా కాకుండా మీరు తేలేకపోయినా కానీ కనీసం అక్కడ కార్గోలో వేసేటట్టు చేస్తే ఆ నుంచి వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు కార్గో నుంచి. సిద్ధార్థ కొత్తగా వచ్చినావుగా, ఆయన కూడా మంచిగా చేస్తాడు, నువ్వు కూడా ఓ 2 అబ్లేషన్ టూల్స్ ఇస్తే డబ్బులు 200 300 అంటే ఫోన్పే కొట్టించుకోండి, మీ అకౌంట్కి కానీ డీడీ తీపించుకోండి, ఏదో ఒకటి చేయండి. గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం ఫ్రీ అయితే ఫ్రీ చేయండి, దాని కాస్ట్ ఉంటే కాస్ట్ తీసుకొని వేయండి. ఓకే, మీకు డబ్బులు పడ్డాయన్న సెకండరీ 4200 పడ్డాయా
అంటే మేము ఈజీఎస్ స్కీమ్లో పెట్టాం సార్.
ఈజీ సార్.
ఈజీఎస్లో? అయినా కానీ అందరికి కొట్టినా మనం ఆపినాం. మనం ఈజీఎస్
మా ఇంకా ఇప్పటివరకు ఏం రాలేదు.
మాకు ఇంకా రాలేదు సార్. ఈజీఎస్లో పెట్టాం, మాకు రాలేదు సార్.
ఈజీఎస్ మన దగ్గర 677 లేరా వీళ్ళు? ఈ సెకండ్ ఇయర్ అంటే
సెకండ్ ఇయర్ వీళ్ళు ఈజీఎస్లో పెట్టుకున్నారు సార్. సెకండ్
అయినా కానీ మళ్ళీ తమ్ముడు లాక్ చేసిన నా ఫోన్ అందుట్లోనే ఉంది, అడిగి పోలే కానీ డైరీ.
ఒకసారి రండి డైరీ.